Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారి చెన్నూరు నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన డాక్టర్ వివేక్ వెంకటస్వామికి ప్రజల నుంచి ఘన స్వాగతం లభించింది. తెలంగాణ రాష్ట్ర గనులు మరియు కార్మిక శాఖ మంత్రిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ వివేక్ వెంకటస్వామి తన నియోజకవర్గమైన చెన్నూరులో తొలిసారి పర్యటించారు. ఈ సందర్భంగా జైపూర్ ఎక్స్ రోడ్, ఇందారం, రసూల్పల్లి, భీమారం, కృష్ణంపేట, చెన్నూరు పట్టణంలలో భారీ జనసందోహం ఏర్పడింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి మంత్రికి ఘన స్వాగతం పలికారు.
ఉన్నప్పుడు నేను ఎక్కువ నిధులు మన చెన్నూరు నియోజకవర్గంకి తీసుకురానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో మీరందరూ కూడా ఇదే ఒకటి దృష్టిలో పెట్టుకోండి. నేను మంత్రి పదవి ఇచ్చినప్పుడు అరే ఉండే రాజయ్య గారు మధ్యలో డిస్టర్బ్ చేయక, నాకు తెలుసు మొదలే నీకు తెలుసు. నాకు చెన్నూరే టాప్ ప్రయారిటీ.
నేను ఈ మూడు ఈ మూడు రోజులు ఎంత బిజీ ఉన్నా కానీ నియోజకవర్గాన్ని నేను మర్చిపోను. ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా నా ఏదైతే మనసు ఉన్నదో అది ఎప్పుడు కూడా చెన్నూరు మీదనే ఉంటుందని చెప్పి మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తూ మన ఏ ఉండే చెన్నూరుని చెన్నూరుని ఒక మోడల్ నియోజకవర్గం చేసి అందరికీ ఈర్షపడేలాగా చెన్నూరుని చేస్తా అని చెప్పి మీ అందరికీ నేను భరోసా ఇస్తాను. ఇదే చెప్పిన ఈ ప్రాంతంలో నేను ఒక నెల నెల రోజుల నుంచి చెప్తున్నాను. ఇంతకుముందు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు కొత్త గనులు కావాలంటే అలొకేషన్ బేసిస్ కావాలని చెప్పి మనకు ఏదైతే హక్కు ఉన్నదో, మనకు మైన్స్ వచ్చే ఆ హక్కు ఉన్నదో ఆ హక్కు పోవడం జరిగింది. మూడు సంవత్సరాల నుంచి మన దగ్గర ఉద్యోగాలు లేవు. మనకు ఉద్యోగాలు రావాలంటే కొత్త గనులు రావాలి. ఈ కొత్త గనులు రావాలంటే కేవలం మనం ఆక్షన్ ప్రాసెస్ లో పోయినప్పుడే మనకు కొత్త గనులు వస్తాయి. ఇరవై ఐదు మిలియన్ టన్నుల కొత్త గనులు ఒరిస్సాలో మనకు వచ్చినాయి. ఎట్లా? ఆక్షన్ రూట్ లో. అక్కడ మనం ఆక్షన్ రూట్ లో తెచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ ఎందుకు మనం ఆక్షన్ రూట్ లో తెచ్చుకోవద్దు? అందు గురించి నేను ఇప్పుడు మంత్రిగా అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చర్చించి మనకు ఈ దీన్ని ఈ ఆక్షన్ రూట్ లో పోయే అవసరం ఉంది. ఇక్కడ మన ప్రాంతానికి ఉద్యోగాలు వచ్చే అవసరం ఉన్నది. కొత్త గనులు వచ్చినప్పుడే మనకు కొత్త ఉద్యోగాలు వస్తాయి. సో నేను కొట్లాడి కొత్త గనులు తీసుకొస్తాను. ఎందుకంటే అలొకేషన్ బేసిస్ లా పద్నాలుగు శాతము ఎక్కువ రాయల్టీ సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి. ఆక్షన్ రూట్ లో కట్టేది అవసరం లేదు. ఈ పద్నాలుగు శాతం మనకు మనం కాపాడుకుంటే ఆ బేసిస్ లోనే మనకు ప్రాఫిట్ వస్తుంది. ఆ బేసిస్ తోనే మనకు డిఎంఎఫ్టి ఫండ్స్ వస్తాయి, సిఎస్ఆర్ ఫండ్స్ వస్తాయి, మన కార్మికులకు బోనస్ వస్తుంది. సో అంతా చక్కర ఉన్నది మన గోల్ చక్కర్. సో అందు గురించి మనకు కొత్త గన్లు వచ్చే అవసరం ఉన్నది. సో మనం అందరం కూడా మనం నేను కొట్లాడి కొత్త గనులు ఇక్కడ తీసుకొస్తానని చెప్పి మీ అందరితో మాటిస్తూ ఒక్కసారి ఒక్కసారి పిడుకులు పట్టుకొని జై కాంగ్రెస్ చెప్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై Congress. Thank you sir, thank you.
తెలంగాణ రావాలంటే ఎంత కష్టంగా ఉండిందో ఆ రోజులలో, ఎంత ఉద్యమం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో అక్కడ నచ్చజెప్పి ఎందుకు తెలంగాణ ఇవ్వాలి, తెలంగాణ ఇస్తే ఎట్లుంటది, కిరణ్ కుమార్ రెడ్డికి చెంప దెబ్బ కొట్టేలాగా తెలంగాణ సాధించుకున్నాం. ఆ రోజులలో కిరణ్ కుమార్ రెడ్డి చాలాసార్లు మాకు మెసేజ్ పంపించిండు, రాండి మీకు ఏదంటే అది ఇస్తాము, తెలంగాణ గురించి కొట్లాడొద్దు అని చెప్పి చాలా మాట్లాడినాడు కిరణ్ కుమార్ రెడ్డి. కానీ వారికి ఆ ప్రభుత్వంకి ఏదైతే తెలంగాణ వ్యతిరేకంగా కొట్లాడిండో, మేము కిరణ్ కుమార్ రెడ్డికి చంప దెబ్బ కొట్టేలాగా తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ప్రజల ఆదరణ, నేను ఎప్పుడు ఇదే చెప్తుంటా, మాకు ప్రజల ఆదరణ ఉంది, ప్రజల ప్రేమ ఉంది. ఎవరు ఏమనుకున్నా కానీ ఆ ప్రేమ ఆదరణ ఎప్పుడు పోదు. నేను మీరు ప్రజల గురించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా అభినందనలు చెప్తున్నాను. నేను మళ్ళొకసారి వివేకు ఆయనను గెలిపించుకోవాలి, మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మన ప్రజలకు మంచిదని చెప్పి మీరందరూ కూడా ఆ రోజులలో ఎంత పోలీస్ ఒత్తిడి ఉన్నా కానీ మీరందరూ బయటికి వచ్చి లేదు మేము వివేక్ వెంకటస్వామిని గెలిపించుకుంటామని చెప్పి మీరందరూ కంకణం కట్టుకొని బయటికి వచ్చి ఎన్ని ఒత్తిడులు ఉన్నా కానీ మీరు నన్ను గెలిపించుకున్నందుకు మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి శిరస్సు వంచి అభినందనలు చెప్తున్నాను. మీ భరోసా మీ భరోసాని ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా వచ్చినట్టు నేను చేయలేదు. ప్రజలలో ఉన్న అన్ని వార్డులు తిరిగినా, ప్రత్యేకంగా మన చెన్నూరు టౌన్లో మీ అందరికీ తెలుసు, లోపల రోడ్లు పోతే అక్కడ ఆటో పోయే పరిస్థితి కూడా లేదు. ఆటో పోయే పరిస్థితి, ఆటో వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తుండే, ఆరు వందలు నాలుగు వందలు అంటే విపరీతమైన ఛార్జీలు వేస్తుండే. కానీ నాకు అనిపించింది ఏదేమున్నా కానీ మొదలు మన చెన్నూరు టౌన్లో అన్ని రోడ్లు సీసీ రోడ్లు వేయించి నాకు చాలా సంతోషంగా ఏముందంటే ప్రజలందరూ కూడా వచ్చి సార్ మాకు నాలీలు కావాలి, ఫస్ట్ నాలీలు ఉంటే సీసీ రోడ్లు నడుస్తాయి, సీసీ రోడ్ల తర్వాతనే మాకు మంచిగా అభివృద్ధి చేయాలని చెప్పి అన్ని వార్డులలో కూడా కోరడం జరిగింది. అయితే నేను మొత్తం చెన్నూరు టౌన్లో అన్ని వార్డులలో నాలాలు ఇచ్చిన, సీసీ రోడ్లు ఇచ్చిన, కొన్ని చోట్ల టిఎఫ్ఐడిసి నుంచి ఇప్పుడు కొత్తగా ఎక్కడైతే గ్యాప్ ఉన్నదో ఇవన్నిట్లో కూడా నేను ఫండ్స్ పెట్టి చెన్నూరు టౌన్ దాని రూపం మారుస్తానని చెప్పి నేను మీకు అప్పుడు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అలాగే చెన్నూరు టౌన్ లో వెంకట స్వామి గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయింది చెన్నూరు నుంచి. మళ్ళొకసారి చెన్నూరు ప్రజలందరూ కూడా టూ థౌజండ్ ఫోర్లో మా అన్నగారిని గెలిపించుకున్నారు, ఇప్పుడు నన్ను గెలిపించుకున్నారు మీరు. మీ అందరికీ కూడా మీరు బాకీ ఉన్నా పర్వాలేదు. మా నాన్నగారు కాకా వెంకట స్వామి గారు ఎప్పుడు ఇదే చెప్పేదన్నమాట, పదవులు ఇంపార్టెంట్ కాదు, ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలతో ఎప్పుడు ఉండాలి. పదవులు వస్తాయి, పదవులు పోతాయి, కానీ ప్రజల ప్రేమ ఎప్పుడు కూడా గుండెల్లోనే ఉంటుందని చెప్పి కాకా వెంకట స్వామి గారు నాకు ఆదేశాలు ఇవ్వవచ్చు. అదే ఆదేశాలు నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర వెళ్ళి నాకు ఈ పోస్ట్ కావాలి, నాకు ఈ పదవి కావాలని చెప్పి నేను ఎప్పుడు కూడా అడగలేదు. పదవి ఎప్పుడు కూడా మా కుటుంబం దగ్గరకు వచ్చి.